విష్ణు దగ్గరికి వాళ్ళ అమ్మ వచ్చి, నాన్న నీకు ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉందా? నీకు ఇలా అవ్వడం నాకు చాలా బాధగా ఉంది. ఇదిగో గుడికి వెళ్ళి ప్రసాదం నీకోసమే తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వరలక్ష్మి అయితే వస్తూ ఉంటుంది. తన చేతిలో పాయిజన్ బాటిల్ తీసుకొని ఆ ప్రసాదంలో కలుపుతూ ఉంటుంది. అది చూసిన విష్ణు అయితే, ఏంటిది ఏదో కలుపుతుంది, నన్ను చంపేయడానికి ప్లాన్ వేసినట్టు ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఆ ప్రసాదంలో పాయిజన్ అయితే కలుపుతూ ఉంటుంది. అది చూసిన విష్ణు అయితే, ఏంటిది కలిపేస్తుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఎలా ఉండాలి, బయటపడలేను, ఉండలేను, ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు, అయ్యయ్యో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం, ఇప్పుడు ఏం చేస్తారో నేను చూస్తాను, ఎలా బయటపడకుండా ఉంటారో నేను చూస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే, నాన్న నీకోసమే ప్రసాదం తీసుకొని వచ్చాను, తిను నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న విష్ణు అయితే, అయ్యో ఇప్పుడు ఏం చెప్పాలో అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే ఆ ప్రసాదాన్ని తింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే, అయ్యో ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో, నాకు నిజంగానే ఏదైనా జరిగిపోతుందో ఏమో అని చెప్పేసి అయితే చాలా భయపడుకుంటూ అది తింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే, ఇప్పుడు చూడండి నా రియాక్షన్ ఎలా ఉంటుందో, తన రియాక్షన్ ఎలా ఉంటుందో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం, తిను నాన్న తిను, ప్రసాదాన్ని తింటే నీకు దేవుడు అంతా మంచే జరుపుతాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. If you like this video please like, share and